అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. పతివ్రతల కథలను వింటున్నాము కదండి. ఈరోజు అందులో భాగంగా ద్రౌపది యొక్క కథను విందాం. ద్రుపద మహారాజు పుత్రిక ద్రౌపది భూజాత సీతవలే అయోనిజ యాగాగ్ని సంభవ. ద్రౌపది యజ్ఞగుండం నుండి ఆవిర్భవించే సమయంలో ఈమె ఒక మహారాజ్ఞి కాగలదు, ఆమె కారణంగా కురువంశము నాశనమగునని అన్న ఒక దివ్యవాణి వినబడింది. అంటే ద్రుపద మహారాజు యొక్క పుత్రిక ద్రౌపది యాగాగ్నిలోంచి పుట్టిందనమాట. ఆవిడ పుట్టే ముందర ఏమని చెప్పింది దివ్యవాణి? కురువంశము నాశనమవుతుందని ఒక వాణి అయితే వినిపించింది. ద్రౌపది నీలకుంచిత కేశ పద్మపత్ర విశాలాక్షి నీలోత్ఫల సుమగంధ అనుపమాన సౌందర్యవతి విజ్ఞత వివేకం వాక్చాతుర్యం పాండిత్యం ఓర్పు త్యాగం సేవ మొదలైన సుగుణ రాశి. ద్రౌపది అందమైన నేత్రాలు కలది, అలాగే పెద్ద పెద్ద కురులు కలది, చాలా అందమైన వనిత అన్నమాట. మహర్షి వ్యాస మహర్షి ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషధారులై ఉన్న పాండవుల వద్దకు వెళ్ళి ఐదుగురు పతులను వరముగా శివుని అనుగ్రహం వల్ల పొందిన ఒక ఋషికన్య ఈ జన్మమున ద్రుపదరాజు కుమార్తెగా జన్మించి ఉంది. త్వరలోనే స్వయంవరం జరగగలదు, మీరు వెళ్ళవలెనని ఆదేశించాడు. ద్రౌపది అర్జునుని వంటి అస్త్రశస్త్ర కోవిదుడకు భార్య కావాలని భావించిన ఆమె తండ్రి మత్స్యయంత్రాన్ని భేదించిన వీరుణ్ణే ద్రౌపది వరించగలదని స్వయంవరం ప్రకటించాడు. బ్రాహ్మణ వేషధారులైన పాండవులు స్వయంవరానికి వెళ్ళారు. అర్జునుడు మత్స్యయంత్రాన్ని భే ఛేదించి ద్రౌపదిని భార్యగా పొందగలిగాడు. ద్రౌపదిని వెంట పెట్టుకుని పంచపాండవులు తమ తల్లితో భిక్షను గ్రహించి వచ్చాము అన్నారు. కుంతీదేవి ప్రతిదినము పలికినట్లుగానే ఆ భిక్షను సమానంగా పంచుకోండి అన్నది. కానీ ఆ భిక్ష ఒక కన్య అని తెలిసిన తర్వాత ఏమీ తోచక విచారించింది. కానీ వ్యాస మహర్షి ముందుగానే ఇచ్చిన హెచ్చరిక గుర్తుకు వచ్చింది. మహర్షిని మరలా సంప్రదించి పంచపాండవులకు అందరికీ పత్ని అయింది ద్రౌపది. వ్యాస మహర్షి ఈ విధముగా చెప్పి ఉన్నాడు. ద్రౌపది అనగా మనుష్య రూపమున మీ కొరకు శివునిచే నిర్మించబడినది అని. ద్రౌపది ద్రుపద మహారాజు గారాబు పట్టి.
ఉంచవృత్తిలో జీవిస్తున్న పంచపాండవుల బసకు చేరింది. అచ్చట తనకు ఎటువంటి భోగభాగ్యములు లేకపోయినప్పటికీ పతుల సేవయే సతికి పరమార్థమని పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుని సంతోషంగా ఆదర్శ సతిగా కోడలిగా వ్యవహరించింది. పరిస్థితులు కొంతకాలానికి చక్కబడి పాండవ పట్టమహర్షి అయ్యింది ద్రౌపది. పంచపాండవుల ఐకమత్యానికి కారకురాలు ద్రౌపది. అంతఃకలహాలు లేక, ఎటువంటి అభేద్యత లేక తన భర్తలు సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడిన మహాసాధ్వి ద్రౌపది. మాయాద్యూతంలో తమ్ములందరినీ తనను కూడా ఓడిపోయిన యుధిష్ఠిరుడు చివరకు ద్రౌపదిని కూడా ఓడిపోయాడు. అప్పుడు నిరంతరం తనచే కీర్తింపబడిన తన పత్నినే పణంగా పెట్టి ఓడిపోయాడు. ఆ సమయంలో ధర్మరాజు ద్రౌపదిని ఈ విధంగా ప్రస్తుతించాడు. ఏమనగా, ఈమె రస్వ కాదు, అలాగే పొడుగరి కాదు, సన్ననది కాదు, స్థూలకాయురాలు కాదు, లక్ష్మీ సమానురాలు. ఈమె శరీరం శరత్కాలోత్పల సుగంధభరితం, రూపానికి తగిన శీల సంపద కలది. స్త్రీలయందు ఎట్టి శీల సంపదను పురుషుడు కోరుకొనునో అట్టి శీలవంతురాలు, సదానుకూల, ప్రియంవద. ఇంటిలో అందరికంటే చివరకు నిద్రపోయి అందరికంటే ముందు మేలుకొని స్వభావం కలది. ధర్మార్థ కామసిద్ధిని కలిగించు ద్రౌపదిని పణంగా పెట్టుతున్నాను. ద్రౌపదికి ఆనాడు కురుసభలో జరిగిన అవమానము, రాజసూయయాగమున మంత్ర పవిత్రములైన జలములతో అభిషక్తులైన ఆమె దీర్ఘకేశములను దుశ్శాసనుడు పట్టుకుని దాసి అని సంబోధిస్తూ సభకు ఈడ్చుకొని వచ్చాడు. భీష్మ, ద్రోణ, విదుర విదురాదులను తనకు న్యాయం చేయమని, చేకూర్చమని, ధర్మమును చెప్పమని అర్థించింది. కానీ వారందరూ మౌనంగా ఊరుకునున్నారు. వీరాగ్రేసులైన భర్తలు తలలు వంచుకున్నారు. నిస్సహాయులై ధర్మబద్ధులై ఆమె సనా సనాథైన అనాథైపోయినది. దుశ్శాసనుడు ఆమెను విగత వస్త్ర చేయుటకు పూనుకున్నాడు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. ఆపద్బాంధవుడు గోపాలుడు ఆమెకు అక్షయ వలువలను ప్రసాదించి ఆమె మానమును రక్షించాడు. ఆమెను అడుగడుగునా కాపాడింది కృష్ణమూర్తియే. ఇంతలో భీముని భీకర ప్రతిజ్ఞలు, దుర్యోధనుని శృతిమించిన అధర్మవర్తన, తత్ఫలితంగా భవిష్యత్తులో ఏర్పడగల అరిష్టాలను గురించి విదురుని ద్వారా తెలుసుకున్న ధృతరాష్ట్రుడు తన పుత్రులను పాంచాలి శాపం నుంచి రక్షించడానికి నిశ్చయించాడు.
పాంచాలిని గౌరవించి ఆమెను వరములు కోరుకోమన్నాడు. ధర్మ ప్రవృత్తి కలది, రాజధర్మము నీతి ఎరిగిన ద్రౌపది తన అభిజాతమునకు, కులమునకు, గుణమునకు తగినట్లు వ్యవహరించిన తీరు అనన్య సామాన్యం. ధర్మరాజునకు స్వేచ్ఛను కోరినది. ధృతరాష్ట్రుడు అంగీకరించి మరొక వరము కోరుకోమని అడిగాడు. ధర్మజుని సోదరులను వారి శస్త్రాస్త్రములతో విముక్తులు కావాలని కోరింది. మరొక వరమును ఇస్తానన్నాడు ధృతరాష్ట్రుడు. అంతకు మించి అడుగుట లోభమని, లోభం ధర్మనాశకరమని సమాధానం చెప్పింది ద్రౌపది. ద్రౌపది వలననే పాండవులు రాజ్యమును పొందగలిగారు. విధి వైపరీత్యం వల్ల మాయాజూదంలో మరలా ఓడి వనవాసానికి వెళ్ళవలసి వచ్చింది పంచపాండవులకు. పాండవులు వనవాసమునకు తరలి వెళ్ళే సమయంలో ధర్మరాజు ద్రౌపదితో ఈ విధంగా చెప్పాడు. కౌరవులకు మాకు వ్యక్తిగత వ్యవహారముల చేత అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. మాకు ఈ కష్టములు తప్పవు. పన్నెండు సంవత్సరములు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. అరణ్యవాసం చాలా కష్టం. అజ్ఞాతవాసం స్త్రీలకు మరింత కఠినం. నీవు మాతో ఉండినచో నీ సంరక్షణ మాకు ఒక సమస్య అవుతుంది. కాన నీవు గాంధారి ధృతరాష్ట్రులకు మా తల్లికి సేవ చేస్తూ అస్తినాపురమునే ఉండు అన్నాడు. అందుకు ద్రౌపది చెప్పిన సమాధానం ఆమె ఆత్మాభిమానమును, వీరనారీమణులకు ఉండవలసిన పౌరుషం అభివ్యక్తమవుతుంది. వనవాసమునకు తన పతులతో వెడలుతున్న ద్రౌపదితో కుంతీదేవి ఇలా అంది. ద్రౌపది, నీవు పరమ సాధ్వివి. నీకు చెప్పవలసిందేదీ లేదు. ఉభయ వంశులను వంశములను తరింపచేయగల సచ్చరిత్రురాలవు. నీకు శుభమగుగాక. వనవాస క్లేశాలలో సహదేవుణ్ణి కనిపెట్టి ఉండు తల్లి అని ఆశీర్వదించింది. అంటే కష్టాలలో సహదేవుణ్ణి కనిపెట్టుకుని ఉండమని ఆశీర్వదించిందనమాట కుంతీదేవి. తల్లిగా కుంతీదేవి పంచపాండవులను పోషించింది. ద్రౌపది ఆదర్శ సతిగా సంరక్షించింది. పంచపాండవులు అరణ్యవాసం చేసే రోజులవి. ఒకసారి శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై పాండవులను చూడవచ్చాడు. పంచపాండవులు కృష్ణుడు మాట్లాడుకుంటున్న సమయంలో పర్ణశాలలో సత్యభామ ద్రౌపదీదేవిని ప్రశ్నించింది. ద్రౌపది, నీ భర్తలందరూ వీరులు శూరులు, దిక్పాలకులకు కూడా తీసిపోనివారు.
అటువంటి తేజోవంతులు నీకు వసులై నీ ఇష్ట ప్రకారమే అన్ని కార్యకలాపాలను జరిపిస్తున్నారు. నీ పట్ల ఎంతో ఆదరభావాన్ని కలిగి ఉంటున్నారు. దీనికి కారణం ఏమిటమ్మా? వారిని వశపరుచుకోవడానికి నీవు ఏ నోములు నోచావు? ఏ వ్రతాలు ఆచరించావు? ఎట్టి జప హోమాదులు చేశావు? ఎటువంటి వశీకరణ మంత్రాలు పఠించావు? ఆ రహస్యం ఏమిటో నాకు చెప్పు. నీకు పుణ్యం ఉంటుంది. నేను కూడా నా భర్తను వశపరుచుకుంటాను అన్నది. ద్రౌపది సత్యభామతో అప్పుడు ఇలా పలికింది. సత్యభామ, వశీకరణ మంత్రాలు వల్లెవేసేవారు దుష్ట స్త్రీలు. నీకు ఈ భావాలు కలగకూడదు. పాండవులు నా పట్ల ప్రేమాభిమానములు కలిగి ఉండటానికి కారణాలు చెబుతాను విను. నేను లేనిపోని కోరికలు కోరను. వాటిని తీర్చమని తీర్చకపోతే అలిగి కూర్చోను. భర్తలకు నా మీద విశ్వాసం ఉన్నది కనుక అని వారికి జరగవలసిన ఉపచారాల విషయంలో అశ్రద్ధ వహించను. వారికి సేవలు నేనే స్వయంగా చేస్తాను. సేవకులను వారి పనులకు నియోగించను. వారికి ఇష్టమైన వంటలు స్వయంగా నేనే చేసి వడ్డన చేస్తాను. ఎన్నడూ నా పదుల మాటలకు ఎదురు చెప్పను. అకారణంగా నవ్వను. నా సౌతులను చూసి అసూయపడను. ధర్మరాజు రాజ్యపాలన చేసే సమయాలలో వనవాస సమయంలో పూట పూట విచ్చేసి వచ్చే అతిథులకు, అనేక మంది బ్రాహ్మణులకు, సన్యాసులకు కావలసిన ఏర్పాట్లన్నీ నేనే సక్రమంగా జరిగేటట్లు చూస్తాను. మాకు పరిచర్యలు చేసే దాసదాసీ జనాలు ఉన్నప్పటికీ వారి యోగక్షేమం నేనే చూస్తాను. గృహ నిర్వహణకు సంబంధించిన జమా ఖర్చులు కూడా నేనే పర్యవేక్షిస్తాను. కుటుంబ భారం అంతా నేనే వహిస్తాను. నా భర్తలు, అతిథులు అందరూ భోజనం చేసిన తర్వాత నేను భుజిస్తాను. నా భర్తలకు నా మీద ప్రేమ విశ్వాసములు కలిగి ఉండుటకు కారణం ఇదే అన్నది. ద్రౌపది ఉపదేశం విని సత్యభామ సిగ్గుపడి క్షమించమని వేడుకొన్నది. ద్రౌపది భక్తి ప్రపత్తులు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే శరణాగత తత్వానికి నిరూపణలు. కురుసభలో ఆమెకు పరాభవం జరుగుతున్నప్పుడు ఆమె ఎవరిని సహాయం అర్థించింది? ధర్మబలము గల ధర్మరాజును కాదు, భుజబలము గల భీమసేనుణ్ణి కాదు, అస్త్రశస్త్ర సంపన్నుడైన అర్జునుణ్ణి కాదు, వితరణశీలుడైన నకుల సహదేవులను కాదు, జగద్రక్షకుడైన శ్రీకృష్ణ పరమాత్మనే శరణు వేడినది. ఆ పరమాత్మ అనుగ్రహం పొందుటకు ఆమె అర్హతలను సంపాదించుకొనగలిగినది. ఏ విధంగానో విందాం.
ఒక సంక్రాంతి పర్వదినాన ద్వారకలో ఉద్యానవనములో అష్టభార్యలు, ద్రౌపది మొదలైన వారంతా శ్రీకృష్ణుని చెంత చేరారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు చెరుకును తినేటప్పుడు చిటికెన వేలికి గాయమయ్యి రక్తం కారసాగింది. రుక్మిణీ సత్యభామాదులు దాన దాసదాసీలను కట్టుకట్టుటకు వస్త్రమును తెమ్మని పురమాయించారు. ఉద్యానవనం నుండి అంతఃపురానికి వెళ్ళవచ్చుటకు కొంత సమయం కావాలి కదా. తక్షణమే ద్రౌపది తన క్రొత్త చీర కొంగు చింపి శ్రీకృష్ణుని చిటికెన వేలు కట్టుకట్టింది. అటువంటి భక్తి ద్రౌపదికి శ్రీకృష్ణుని పైన. అదే చిటికెన వేలును త్రిప్పి అక్షయ వలువలను అందించాడు భగవానుడు, భక్తవత్సలుడు. ఒకరోజు సత్యభామ రుక్మిణి శ్రీకృష్ణునితో, స్వామి, ద్రౌపది అంటే ఎందుకు మీకంత ప్రేమ వాత్సల్యము? ఆమె అంత భక్తురాలా? ఆమె ఏ విధంగా గొప్పది అని కొంత కుతూహలంతో ప్రశ్నించారు. శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ, మంచి ప్రశ్నే వేశారు, సమయం చిక్కునప్పుడు నిరూపిస్తాను అని సమాధానం చెప్పాడు. ఆ రోజు రానే వచ్చింది. ఒకసారి శ్రీకృష్ణుడు రుక్మిణీ సత్యభామ సమేతుడై ద్రౌపది నివాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో ద్రౌపది అభ్యంగన స్నానం ఆచరించి నిడువైన తన కురులను ఆరబెట్టుకుంటూ ఉండినది. శ్రీకృష్ణుడు తన సతులను చూచి, నా చెల్లికి శిరోజములు పొడవైనవి, చిక్కు తీటులో ద్రౌపదికి సాయం చేయవచ్చును కదా అన్నాడు. వెంటనే రుక్మిణీ సత్యభామ ఇరువురు ద్రౌపదికి వెనుక చెరొక ప్రక్కన నిలబడి వెంట్రుకలను రెండు పాయలుగా చేసి చిక్కు తీయడం ప్రారంభించారు. ఒక్కొక్క వెంట్రుక నుండి కృష్ణ కృష్ణ అనే శబ్దము వినబడసాగింది. ఆశ్చర్యంగా రుక్మిణీ సత్యలు శ్రీకృష్ణు వైపు చూశారు. అమాయకంగా నవ్వుతున్నాడు శ్రీకృష్ణుడు. ద్రౌపది కృష్ణ భక్తికి ఇంతకన్నా నిదర్శనం ఏమి కావాలి అన్నట్లు చూశాడు కృష్ణుడు. రుక్మిణీ సత్యలు సిగ్గుతో తలవంచుకున్నారు. ద్రౌపది యొక్క కృష్ణతృష్ణ అసామాన్యమైనది. మహాభారత యుద్ధం జరుగుతున్నది. భీష్మాచార్యులు పాండవులను మరునాడు హతమారుస్తానని ప్రతిజ్ఞ చేశారు. ద్రౌపది మనోవాక్యాలతో శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళింది. లీలానాటక సూత్రధారి ఆమెకు ఒక చక్కని ఉపాయాన్ని చెప్పి అర్ధరాత్రి వేళ భీష్మాచార్యుల శిబిరానికి తనతో తీసుకుని వెళ్ళాడు. భీష్మాచార్యులు గుడారములో పచారులు చేస్తున్నారు. ద్రౌపది రాణులు ధరించే పాదరక్షలు ధరించడం వల్ల నడుస్తున్న చప్పుడు శబ్దం వినబడుతుంది.
ఆ శబ్దం వినబడకుండా ఉండాలని కృష్ణుడు వాటిని తన సాలువలో చుట్టి చేతితో పట్టుకున్నాడు. ద్రౌపది కృష్ణుడు హెచ్చరించినట్లుగా పితామహుని పాదములను పట్టినది. గాజుల గలగలా విని ఎవరో సుమంగళి తనను శరణు వేడుతున్నదని ధర్మమూర్తి భీష్ముడు వెంటనే దీర్ఘ సుమంగళి భవ అని దీవించాడు. ద్రౌపది కోరినది లభించినది. ఆ తరువాత భీష్ముడు వచ్చిన స్త్రీ ద్రౌపదిని పోల్చుకుని ఈ ఉపాయమును చెప్పినవాడు శ్రీకృష్ణుడని తెలుసుకున్నాడు. కృష్ణ భగవానుని చేతిలో ద్రౌపది పాదరక్షలు ఉన్నవి గ్రహించి కంటిదారలు కార్చాడు భీష్ముడు. ద్రౌపది సాత్విక భక్తి ప్రపత్తులను, శరణాగత తత్వమును ప్రకటించే సన్నివేశం ఇది. ఒక పిలుపుతో కృష్ణుని రప్పించగల ద్రౌపది. పాండవులు అరణ్యవాసంలో కాలం గడుపుతున్న సమయంలో వారిని మరింత ఇక్కట్ల పాలు చేయవలని సంకల్పించారు దుర్యోధనుడు. దూర్వాస మహర్షి తన శిష్య బృందంతో కౌరవులకు అతిథిగా ఉండడం జరిగింది. దుర్యోధనుడు మహర్షికి విశేష సేవలు చేసి అతని అనుగ్రహం పొందాడు. మహర్షి దుర్యోధనుడిని నీకు ఏమి కావాలి అని అడిగాడు. దురాలోచన గల సుయోధనుడు అరణ్యవాసంలో ఉన్న పంచపాండవులు ద్రౌపది భోజనమైన తర్వాత వెళ్ళి శిష్య సమేతుడైన తనకు భిక్ష పెట్టమని కోరాలి అని అర్థించాడు. దూర్వాసుడు సుయోధనుని కోరికను తీర్చుటకు పంచపాండవుల ఆశ్రమం చేరాడు. పతులు భుజించిన తరువాత తాను భుజించి అక్షయ పాత్రను శుభ్రపరిచిన ద్రౌపది ఆ రోజున ఆ పాత్ర మరలా ఆహారమును అందివ్వదు. దూర్వాస మహర్షిని శిష్యులను సాదరంగా సత్కరించి వారిని స్నానం చేసిన తర్వాత భిక్షకు రమ్మని అర్థించాడు యుధిష్ఠిరుడు. ద్రౌపదికి ఒక కఠిన పరీక్ష, పాండవులకు అగ్ని పరీక్ష. భిక్ష పెట్టకపోయినా మహర్షి శాపమునకు గురి కావడం తథ్యం. ద్రౌపది ఆర్తత్రాణ పరాయణుడైన శ్రీకృష్ణుని ప్రార్థించినది. వెంటనే ఎదుట నిలిచాడు పరంధాముడు. భోజనం పెట్టమని అడిగాడు. కన్నీటి దారలతో ద్రౌపది కృష్ణునితో అక్షయపాత్ర ఆనాటికి మరి ఆహారం ఇవ్వదని చెప్పింది. కృష్ణుడు ఆ పాత్రను తెమ్మని ఆదేశించాడు. ఆ పాత్రలో ఒక మూల అంటుకుని ఉన్న శాకాన్నమును కృష్ణుడు ప్రీతితో నోటిలో వేసుకున్నాడు. జరిగిందేమిటి? విశ్వ విశ్వాత్ముడైన దేవుడు తుష్టి చెందాడు. తటాకమున స్నానమాచరించుచు మహర్షికి అతని శిష్య బృందమునకు కూడా ఆకలి తీరినది. వారిని పిలుచుకురమ్మని పాండవులను ఆదేశించాడు.
మహర్షి అతని శిష్యులు మా కడుపు నిండు ఉన్నది, మాకు ఇంకా భోజనంలో అవసరం లేదని వారు పలికారు. ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళారు. ఈ విధంగా ద్రౌపది యొక్క కృష్ణభక్తి పంచపాండవులను దూర్వాస మహర్షి శాపాగ్ని నుండి కాపాడింది. భగవంతుడు తృప్తి పడితే ప్రపంచం తృప్తి పొందినట్లే అని గుర్తించారు ద్రౌపది పంచపాండవులును. ద్రౌపది యొక్క వివేకం క్షమాగుణం కలది. అరణ్యవాస సమయంలో ఒకసారి పంచపాండవులు వేటకు వెళ్ళారు. ఆ సమయంలో సింధురాజైన జయద్రథుడు ఎక్కడికో వెళుతూ కామ్యాఖ్యవనంలో ఒంటరిగా విహరిస్తున్న ద్రౌపదిని చూచి మోహించి ఆమె ఎవరో తెలుసుకొనగోరి ఆశ్రమ సమీపానికి వచ్చాడు. జయద్రథుడు ధృతరాష్ట్రుని కుమార్తె దుస్సల భర్త కనుక ద్రౌపది ఆతిథ్యం సమర్పించాలనుకుంది. కానీ ఆ దుర్మార్గుడు ఆమెను పట్టుకుని బలవంతంగా రథం మీద కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. ద్రౌపది తనకు రక్షణగా ఉన్న ధౌమ్యుడు సైంధవుని రథాన్ని వెంబడించి పరిగెత్తడం మొదలుపెట్టాడు. పంచపాండవులు ఆశ్రమానికి తిరిగి వచ్చి పరిచారిక వలన విషయం తెలుసుకుని రథధూళిని బట్టి పోయి సింధు సౌవీర సైన్యాన్ని నాశనం చేసి జయద్రథుని పట్టుకుని శిక్షించి సంహారి సంహరించాలనుకుని పట్టుకొచ్చి ద్రౌపది పాదాలపై పడవేశారు. క్షమామూర్తి ధర్మశీలి అయిన ద్రౌపది ఆడపడుచు దుస్సల పసుపు కుంకుమలు కాపాడుట ధర్మమని ఆమె భర్త కావున విడిచి ఉంచండి అని ప్రాధేయపడింది. అశ్వత్థామ నిద్రిస్తున్న పాండవసుతులను దారుణంగా వధించాడు. పుత్రశోకంతో ద్రౌపది ఆగ్రహావేశాలకు అంతులేకపోయింది. భీమును పంపి అశ్వత్థామను అంతమొందించమని ధర్మజుని వేడుకొన్నది. లేనిచో ప్రాయోపవేశం చేస్తానని పలికింది. భీముడు అశ్వత్థామను పరాభవించి అతని శిరోరత్నాన్ని తెచ్చి ద్రౌపదికి సమర్పించాడు. ఆ రత్నాన్ని ధర్మజునికిచ్చి అతని చేత ధరింపచేసి తృప్తిపడింది. ద్రౌపది వాక్చాతుర్యం, నిర్వాహకత్వం, ఉదాత్త గాంభీరమూర్తిత్వం ప్రశంసనీయం. ఇది మహాభారతంలోని సన్నివేశం. ఆంధ్ర భాగవతంలో పోతన ఈ సందర్భంలో ద్రౌపదిలోని మాతృహృదయ మాధుర్య భావానికి అధిక ప్రాధాన్యం ఇచ్చాడు. ద్రౌపది యొక్క క్షమ, ఓర్పు, సహనం అశ్వత్థామ పట్ల వ్యవహరించిన తీరులో వ్యక్తమైనవి. అర్జునుడు అశ్వత్థామను పట్టి తెచ్చి ద్రౌపది పాదాల చెంత పడవేశాడు. భీముడు అశ్వత్థామను అంతం చేస్తానని విజృంభించినప్పుడు ద్రౌపది ఎంతో క్షమామూర్తి అయినది. పగ తీర్చుకునే సమయంలో గురుపుత్రుని వధించడం ధర్మవిరుద్ధమని తెలిసి సంయమనం వహించింది.
గురుపుత్రుని వధించిన అతని తల్లి తన వలె పుత్రశోకాన్ని పొందవలసి వస్తుందని, గురుపత్నికి పుత్రశోకం కలగరాదని ద్రౌపది క్షమను ప్రదర్శించింది. శరణాగతుడైన శత్రువులకు ప్రాణభిక్ష పెట్టాలనే రాజనీతిని తన భర్తలకే బోధించగల విశిష్ట వ్యక్తిత్వం గల ద్రౌపది నారీలోకానికే మణిద్వీపం. స్త్రీతత్వములోని సాత్విక, రాజసిక, తమోగుణముల మేళములో శుద్ధ సాత్విక తత్వం ద్రౌపదిలో పరిపూర్ణంగా భాసించింది. విన్నారు కదండి పతివ్రతల్లో ద్రౌపది యొక్క విశిష్టతను. పతివ్రతల కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.